నమస్కారం. కపాస్ కిసాన్ యాప్కు స్వాగతం. రైతుల రిజిస్ట్రేషన్, పత్తి అమ్మకం కోసం స్లాట్ బుకింగ్ మరియు చెల్లింపు సమాచారాన్ని వీక్షించడం కోసం ఈ యాప్ను కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అభివృద్ధి చేసింది. ముందుగా గూగుల్ ప్లే స్టోర్ని సందర్శించండి. కపాస్ కిసాన్ యాప్ కోసం శోధించండి. ఆ యాప్ ప్లే స్టోర్లో క్రింద ఇవ్వబడిన ఐకాన్తో కనిపిస్తుంది. దీన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయండి. భాష ఎంపిక. మీ మొబైల్ ఫోన్లో యాప్ను తెరవండి. రైతులు పైన చూపబడిన ఐకాన్పై పై క్లిక్ చేయడం ద్వారా భాషను మార్చుకోవచ్చు. రిజిస్ట్రేషన్ నింపడానికి రైతులు తమ మాతృభాషను ఎంచుకోవచ్చు. స్లాట్ బుక్ చేసుకోవడం ఎలా? హోమ్ పేజీలో స్లాట్ స్లాట్ బుక్ చేసుకోండి పై క్లిక్ చేయండి. బుకింగ్ ఫారం తెరుచుకుంటుంది. ఈ ఫారంలో మీ రాష్ట్రం మరియు జిల్లా మీ రిజిస్ట్రేషన్ వివరాల నుండి ఇప్పటికే నింపబడి ఉంటాయి. ఇప్పుడు మీ మార్కెట్ను ఎంచుకోండి. మీరు మీ పత్తిని విక్రయించే మిల్లును ఎంచుకోండి. అంచనా వేసిన పరిమాణాన్ని క్వింటాళ్లలో నమోదు చేయండి. మీరు అమ్మడానికి ఇంకా ఎంత పరిమాణం మిగిలి ఉందో కూడా మీరు చూడగలరు. ఇది రైతు మిగిలిన పరిమాణం గా చూపబడింది. ఆ తరువాత తదుపరి మూడు రోజుల నుండి ఒక తేదీని ఎంచుకోండి. ఉదాహరణకు ఈ రోజు ఆగస్టు పదిహేను అయితే మీరు ఆగస్టు పదహారు, పదిహేడు లేదా పద్దెనిమిది ఎంచుకోవచ్చు. మీరు తేదీని ఎంచుకున్నప్పుడు యాప్ స్వయంచాలకంగా అందుబాటులో ఉన్న స్లాట్లు, ప్రతి స్లాట్ సమయం, ఎన్ని స్లాట్లు ఇంకా తెరిచి ఉన్నాయి మరియు మిల్లు ప్రాసెసింగ్ సామర్థ్యాన్ని చూపుతుంది. అన్ని వివరాలను తనిఖీ చేయండి: పరిమాణం, తేదీ మరియు సమయం. తర్వాత ఎంచుకున్న స్లాట్ను నిర్ధారించండిపై క్లిక్ చేయండి. మీ స్లాట్ ఐడితో స్లాట్ విజయవంతంగా బుక్ చేయబడింది అనే సందేశం మీకు కనిపిస్తుంది. మీ బుక్ చేసిన స్లాట్ సమాచారాన్ని ఎలా చూడాలి? హోమ్ పేజీలో స్లాట్ సమాచారం పై క్లిక్ చేయండి. మీరు బుక్ చేసుకున్న స్లాట్ వివరాలను ఇక్కడ తనిఖీ చేయవచ్చు: తేదీ, సమయం, మిల్లు పేరు, మార్కెట్ పేరు మరియు సుమారు బరువు. స్లాట్ను ఎలా రద్దు చేయాలి? స్లాట్ సమాచారం కి వెళ్ళండి. మీరు రద్దు చేయాలనుకుంటున్న బుక్ చేసిన స్లాట్ను కనుగొనండి. రద్దు చేయి పై క్లిక్ చేయండి. రద్దుకు.